ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
CMD NEWS స్వాగతం. మనం ఇప్పుడు CMD NEWS కార్యాలయంలో ఉన్నాం. మనతోటి ప్రముఖ జ్యోతిష్యులు శేషగిరి స్వామి గారు మనతోటి ఉన్నారు. వాళ్ళు అయోధ్య పారాయణానికి వెళ్ళి వచ్చారు. వాళ్ళని అడిగి అయోధ్య గురించి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్కారం అమ్మా.
కావలివాసిగా మీకు అయోధ్య వేద పారాయణానికి పిలుపు వచ్చింది కదా, దీనికి మీరు ఎలా,
నిజంగా అయితే ఈ పిలుపు రావడం అనేది నేను ఊహించినటువంటి సంఘటన.
దీనికి మీకు ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడు కూడా నేను ఒక జ్యోతిష్యుడిగా నా జీవితాన్ని ప్రారంభించినప్పుడు నాకు తెలిసి ఎన్నో కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అలాగే కావలిలోని ఏ, నా తండ్రి గారైనటువంటి వెంకటేశ్వరరావు గారి వారి పుత్రుడిగా నేను ఫస్ట్ వేదపారాయణం కాశీలోని నేర్చుకోవడం జరిగింది. నేను కాశీలో నేర్చుకోవడం వలన అక్కడ వాళ్ళంతా హిందీ హిందీ పండితులు కాబట్టి నాకు ఆ అవకాశం వచ్చింది అనుకుంటున్నాను. నేను కాశీ వెళ్ళడానికి ప్రధాన కారణం నా తండ్రి గారు. ఇప్పుడు నా తల్లి చాలా ఇదిగా నన్ను వేద పండితుడిగా చేయాలన్నది ఆమె కోరిక. అలాంటి సమయంలో ఆ తల్లిదండ్రుల మాటకి నేను ఎదురు చెప్పకుండా వాళ్ళు చెప్పిన విద్యలోనే వెళ్ళాలని కాశీ వెళ్ళి నేను నేర్చుకోవడం జరిగింది. మేము నేర్చుకునేటప్పుడు మొత్తం పాఠశాలలో నూట ఎనిమిది మంది ఉన్నాం. ఈ నూట ఎనిమిది మంది కూడా ఇప్పుడు నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఉన్నారు. నేను మాత్రం ఒక జ్యోతిష్యుడిగా శ్రీశైల క్షేత్రంలో స్వామివారి పూజల అభిషేకాలు నిర్వర్తిస్తూ స్వామివారి సన్నిధానంలో వెళ్ళి వస్తూ నా ఈ జీవితాన్ని సార్థకతం చేసుకుంటూ ఉన్నాను. నాకు తెలిసినంతవరకు శ్రీచక్ర పూజల్లో కానీ, ప్లస్ విగ్రహ ప్రతిష్టాపనలకి, వాస్తులకి, ప్లస్ ఏ అయినా సమస్యలకి సంబంధించి స్వయంగా నేనే మహాయంత్రాలు తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ కష్టాలను తొలగించడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో నాకు ఒకరోజు అనుకోకుండా ఒక ఫోన్ రావడం జరిగింది.
మీ పేరు శేషగిరిరావు గారు కదా, మిమ్మల్ని ఇట్లా అయోధ్యకి వేదపారాయణానికి మిమ్మల్ని పిలుస్తున్నామని చెప్పి నాకు చెప్పారు. ఆ పేరు నాదా కాదా అనేది నాకు అర్థం కాలేదు. కానీ సందిగ్ధంలో అయితే రెండు మూడు గంటలు ఉన్నాను నేను. ఆ తర్వాత అనుకోకుండా మళ్ళీ ఫోన్ చేశారు. చేసినప్పుడు ఎవరి ద్వారా వచ్చిందని అన్నప్పుడు మా గురువు గారైన శ్రీ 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 పూర్ణచంద్రేశ్వర స్వామి గారు కాశీ అఘోర పీఠాధిపతి అయినటువంటి అఘోర పీఠాధిపతి అయినటువంటి గురువు గారి ద్వారా నా ప్రాణ స్నేహితుడు ప్లస్ నాకు గురువు గారితో సమానమైనటువంటి దిలీప్ కుమార్ గారు నా పేరునివ్వడం, తీసుకెళ్లడం జరిగింది. ఆయనకి ఎప్పుడు జన్మ జన్మలకి నేను రుణపడి ఉంటాను. ఆయన రుణాన్ని అయితే ఎప్పుడు మర్చిపోను. అలా నేను అయోధ్యకి వెళ్ళడం జరిగిందమ్మా. అలా ఐదు రోజులు అక్కడ వేదపారాయణంలో పాల్గొన్నాను. ఆ వేదపారాయణం జరుగుతున్నంతసేపు కూడా అసలు నేను రాముల వారి సన్నిధానంలో ఉన్నానా, నాకు ఇటువంటి అవకాశం వచ్చిందా, నేను ఈయన పాదాలు తాకి ఈ ఈ పాదాల చెంత తలని పెట్టి ఆ పాదాల దగ్గర ఉన్న అక్షింతలు, ఆ పాదాల మీద పోసిన నీళ్లు తాగే అవకాశం నాకు నరనారాయణుడైనటువంటి ఆ మహావెంకటేశ్వరుడు ఆయన ఎంతటి శక్తివంతుడో, ఎంతటి జాలి దయ ఉన్నవాడో కూడా మనకు తెలుసు. కానీ ఆయన ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినా కూడా అటువంటి అవకాశం ఎంతోమంది మహానుభావులకి ఇవ్వలేదు. కానీ నేను చేసుకున్న పుణ్యఫలమో, నా తల్లిదండ్రుల పుణ్యఫలమో, ఏ నా ధర్మపత్ని పుణ్యఫలమో తెలీదు. నాకైతే ఆ అవకాశం ఒక గురువు గారి ద్వారా వచ్చింది. వెళ్ళాను. ఐదు రోజులు ఆయన పారాయణం చేశాం. హోమాలు, తర్వాత స్వామివారి అభిషేకాలు, తర్వాత స్వామివారి అర్చనలో పాల్గొన్నాం.
మీరు మొత్తం
ఈ ఐదు రోజులు కూడా ఆ పుణ్యభూమిలో ఉన్నంతసేపు ఏ ఆ రాముడు తప్ప మరొక ప్రపంచం అయితే నాకు కనపడలేదమ్మా. అటువంటి మనసును పులకరింపచేసే ఇది ఆ సన్నివేశం నేను ఇప్పటికీ మర్చిపోలేను.
అనుభూతి అడగలేదు. అంటే మీరు మొదటగా అయోధ్యలో కాలు మోపారు కదా, అప్పుడు మీకు కలిగిన అనుభూతి ఎలాంటిది?
ఇప్పుడు ఫస్ట్ టైం నన్ను అయోధ్యకి రమ్మని చెప్పినప్పుడు నేను ఒక రెండు మూడు గంటలు నా భార్యతో చెప్పిన తర్వాత మేమిద్దరం చాలా ఇదయ్యాము. అంత పెద్ద పెద్ద పండితులు ఉన్నప్పుడు ఒక జ్యోతిష్యుడిగా వేద పారాయణానికి నన్ను రమ్మని నా గురువుగారు నన్ను పిలిచినప్పుడు నేను చాలా సంబరాశ్చర్యాలు ప్లస్ ఆనంద బాష్పాలతోటి కళ్ళ నీళ్ళు రావడం జరిగింది. తర్వాత నేను పుణ్యభూమిలోకి అడుగు పెట్టంగానే ఫస్ట్ నాకు అనిపించింది ఆ రాముల వారి నిజస్వరూపం అనేది పూర్తిగా నా కళ్ళతో ఆ సీతామహాతల్లి, ఆ మహాప్రతివతైన ఆ మహాతల్లి, ఆ జగన్మాతని, ఆ నరనారాయణుడైన ఆ రాముల వారిని స్వయాన అక్కడే చూసినంత పులకింత నా శరీరానికి రావడం, ఆ ఒక్క ప్రదేశంలో నేను అడుగుపెట్టినప్పుడు ఆయన అక్కడ తిరిగిన ప్రదేశాలు కాబట్టి, ఆయన అక్కడ నివసించిన జన్మభూమి కాబట్టి, అది ధర్మభూమి కాబట్టి, అటువంటి ప్రదేశంలో అడుగు పెట్టంగానే నాకు ఎనలేని సంతోషం, ఆ యొక్క సంతోషాన్ని కూడా నేను చెప్పలేను అంత సంతోషం. కానీ ఆ భూమికి ఎవరైనా ఒక్కసారైనా వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకొని వస్తే మనకి ఉన్న ఎటువంటి సమస్యలైనా ఎటువంటి కష్టాలైనా నరనారాయణుడుగా నారాయణుడు పుట్టి, నరనారాయణుడు అంటే నారాయణుడికి ఒక మనిషిగా జన్మించి మన కష్టాల్ని స్వయంగా తానే అనుభవించి మనం ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా మనం ఇది అవ్వాలనేది ఆ మహాతల్లి సీతాదేవి ద్వారా, లక్ష్మీవారి ద్వారా, లక్ష్మీవారి స్వామి ద్వారా, ఏ భరత శక్తుడి ద్వారా చాలా నిజానిజాలు మనం తెలుసుకునేటట్టు ఆయన మనకు చెప్పడానికి వచ్చారు. అటువంటి పుణ్యభూమిలో అడుగుపెట్టినప్పుడు నాకైతే చాలా చాలా అసలు చెప్పలేనంత ఆనంద అనుభూతి కలిగింది.
అయోధ్యకి వెళ్ళారు కదా, అక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేశారు మీరు? ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
ఫస్ట్ మేము అయోధ్యకి వెళ్ళినప్పుడు ఫస్ట్ రోజు మేము అయోధ్యకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఒక రూమ్ ఇచ్చారు. అది కూడా టెంపుల్ వాళ్ళే, భోజనం కూడా టెంపుల్ వాళ్ళే మాకు పెట్టారు. అక్కడ నేను అయోధ్యలో ఐదు రోజులు వేదపారాయణానికి వెళ్ళాం. వేదపారాయణం జరుగుతున్నంతసేపు స్వామివారి హోమం జరుగుతుంది, అలాగే కలస పూజలు జరుగుతున్నాయి. ఇలా ఐదు రోజులు అక్కడ చేయడం జరిగింది. ఈ ఐదు రోజులు పూజలు జరుగుతున్నప్పుడు కూడా అక్కడ ఎంతో భక్తి భావనతోటి అసలు మేము అక్కడ ఉన్నామన్న సంగతి కూడా మాకు గుర్తులేనంతగా ఆ స్వామివారిలో ఐక్యమైపోయాం. అటువంటి పారాయణం చేయడానికి అవకాశాన్ని కల్పించినటువంటి నా గురువు గారిని నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. ఆ నరనారాయణుడు నాకు ఆయన పాదాల చెంత అవకాశాన్ని ఇచ్చినందుకైతే అందరికీ ఎందరో మహానుభావులు ఉన్నారు, గురువులు ఉన్నారు, ధర్మాత్ములు ఉన్నారు, ఏ మహామహాయోగులు ఉన్నారు, మహామహా సిద్ధులు ఉన్నారు. వీరందరికీ కూడా పేరు పేరున పాదాభివందన నమస్కారం చెప్తున్నాను. అలాంటి మహానుభావులు ఎవరో తెలుసుకునే అంత స్థితి కూడా లేని నాకు ఆ భగవంతుడి దగ్గర ఆ పాదాలు తాకే అవకాశాన్ని ఇచ్చాడు అంటే మా గురువు గారు. ఆయన నాకు అన్నిటికంటే ఆయన పాదాలకే నేను ఎక్కువ నమస్కారం చేయాలి. కాబట్టి అక్కడ మేము వేద పారాయణం ఐదు రోజులు చేసాం. ఐదు రోజులు చేసినంతసేపు కూడా మాకు ఆ అనుభూతి కానీ, స్వామివారి ప్రతిష్టాపనకి మేము వెళ్ళామన్న విషయం కానీ మేము అసలు కలలో కూడా ఊహించిన విధంగా నేను అనుభూతి చెందాను.
అయోధ్య పుణ్యభూమిలో ఏ ఏ ప్రదేశాలు మీరు సందర్శించారు? కొంచెం CMD NEWS ప్రేక్షకులకు చెప్తారా?
ఇప్పుడు మనం ఫస్ట్ అయోధ్యకి వెళ్ళంగానే అయోధ్య రామ మందిరం అంటే ఫస్ట్ మనము సరయు నది దగ్గరికి వెళ్తాం. స్టార్టింగ్లోనే సరయు నది వస్తుంది.
సరే.
సరయు నది దగ్గరికి వెళ్ళంగానే అక్కడ స్వామివారు ఆ తల్లి మహాదేవి సీతాదేవి కలిసి అప్పుడు వాళ్ళు సంచరించిన ప్రదేశం కాబట్టి ఆ సరయు నది చాలా మహా గంగా జలాభిషేకం అంత పవిత్రత అయింది కాబట్టి ముందు ఆ నదిని దర్శించుకొని నమస్కారం చేశాం. అక్కడ నుంచి రామఘాట్ అని వస్తుంది, అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనకి ఆంజనేయ స్వామి వారి విగ్ ఆంజనేయ స్వామి వారి గుడి వస్తుంది. ఆంజనేయ స్వామి వారి గుడి వచ్చినప్పుడు ఫస్ట్ ఆయన హనుమంతుడి దర్శనానికి వెళ్ళాం. ఆ గుడిలోకి వెళ్ళినప్పుడు నిజంగా హనుమంతుడే ఇక్కడ ఉన్నాడు అన్నది మనకు ఆయన్ని చూడంగానే మన మనసు అలా ఐక్యమైపోతుంది ఆయనలో. అసలు అసలు ఎలా అనిపిస్తుంది అనేది కూడా మనం చెప్పలేం, అంత ఇది ఉంటుంది. అంటే స్వయంగా ఆయన అక్కడ కూర్చొని ఉన్నాడు కదా, కూర్చొని ఉన్నాడు అంతే, ఇంకా ఇంకా మనకు అదే కనిపిస్తుంది. ఆ రామబు అంటే ముందు ఇక్కడ కూర్చున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ముందు మనం నమస్కారం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత రాముల వారి దగ్గరికి వెళ్తున్నాం. అక్కడి నుంచి ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనం ఇరవై అడుగులు వెళ్తే స్వామివారి గుడి వస్తుంది. ఆ గుడిలోకి మనం వెళితే ప్రస్తుతం అయితే ఆ గుడి ఇంకా స్వామివారి గుడి కట్టడానికి ఇంకా టైం పడుతుంది. కాకపోతే ఇరవై రెండు నుంచి దర్శనాలని ఆల్రెడీ మన వాళ్ళందరికీ చెప్పారు. ఆ యక్షంతలు అందరికీ వచ్చినాయి, పిలుపు వచ్చేసింది. ప్రజలంతా కూడా ఎంతో ఆనందంగా జరుపుకునే టైం రేపు ఇరవై రెండో తారీఖు. అసలు అటువంటి ఇదిని తీసుకొచ్చిన ఆ మోడీ గారికి, ఆ పెద్దలందరికీ కూడా ఎంతో ప్రజలు ఎంతో ఇదిగా వాళ్ళు సహకరించారు. మా ఎవరికైనా కానీ వాళ్ళకు ఉన్న దాంట్లోనే ఆ స్వామివారి ఆలయం కట్టడానికి సహకరించారు. ఈరోజు ఆలయం పూర్తవుతుంది, స్వామివారి ప్రతిష్టాపన జరుగుతుంది, అన్ని వేద పారాయణాలు అయిపోయినాయి, చేసేసాం. నెక్స్ట్ ఇరవై రెండో తారీఖు స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపనకి పెట్టాం, అది జరుగుతుంది. కాబట్టి అక్కడికి రామువారి రాముల వారి దర్శనం అయిపోయిన తర్వాత మీరు తిరిగి వస్తూ ఉంటే మీకు పది అడుగుల దూరం వచ్చినప్పుడు రాముల వారు సీతాదేవి నివసించిన వాళ్ళ నివాసం ఉంటుంది అక్కడ. అది కోట ఇప్పటికీ ఉంది భద్రంగా, కానీ చాలా సంవత్సరాలు కాబట్టి కొంతవరకు పోయినా కూడా దాన్ని మళ్ళీ సరిచేసి పెట్టారు. ఆ కోటలో ఆ రాముల వారు సీతాదేవి నివాసం ఉన్నది, ప్లస్ దశరథ మహారాజు అన్ని కార్యక్రమాలు కూడా అక్కడ నిర్వర్తించారని అది ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను. ఆ కోటని మీరు చూడండి. ఆ కోటలోకి మనం వెళ్ళినప్పుడు అక్కడ స్వయంగా వాళ్ళే సంచరిస్తున్న అనుభూతి మనకు ఖచ్చితంగా కలుగుతుంది.
కలుగుతుంది
మీరు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కానీ రామ మందిరానికి కరెక్ట్గా ఇరవై అడుగులు మీరు వేస్తే మీకు స్వామివారి కోట వస్తుంది.
వస్తుంది
ఆ కోటలోకి వెళ్ళండి, వెళ్ళి చక్కగా అన్నీ చూడండి. సీతమ్మవారు పైన కూర్చోవడం, కింద స్వామివారు సభా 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 ప్రాంగణం, తర్వాత అక్కడ నిర్వర్తించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా అలాగే క్లియర్గా ఉన్నాయి.
కార్యక్రమం
అక్కడి నుంచి అదే కోట నుంచి మళ్ళీ మీరు ఒక ట్వంటీ అంటే ఒక ఇంకొక ఇరవై అడుగులు వేసి ముందుకు వస్తే అమ్మవారి అంతఃపురం కనబడుతుంది. సీతాదేవి ప్రత్యేకంగా అంతఃపురం కనబడుతుంది.
రవి
అమ్మవారు అక్కడ స్నానాలు కానీ ప్లస్ ఆమె అలంకరణ కానీ అక్కడ ఆ చెలికెత్తులు తీసి ఆ తల్లిని రాముల వారి సన్నిధానానికి తీసుకెళ్లేవాళ్ళు. ఆమె ప్రత్యేకమైన కోట అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళి మీరు లోపలికి వెళ్ళండి. కాకపోతే అది శిథిలమై ఉంది, కానీ మంచిగా అన్నీ చేసి పెట్టారు.
అవును
అక్కడికి వెళ్ళినప్పుడు ఆ తల్లి ఆలనా పాలన, అలాగే ఆ తల్లి అక్కడ తిరిగిన పాద స్పర్శ ఒక రకమైన శబ్దం అయితే మనకు వస్తుంది. మీరు అది క్లియర్గా గమనించాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అమ్మవారి అమ్మవారి అది అమ్మవారి ఆలయం అక్కడికి వెళ్ళినప్పుడు, అమ్మవారి మందిరానికి మీరు వెళ్ళినప్పుడు, సీతాదేవి మందిరంలో అలంకరణ మందిరంలోకి మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా మీరు గోడకి చెవు పెట్టి వినండి. ఆ శబ్దం అనేది ఇప్పటికీ కూడా సన్నగా మీకు వినిపిస్తుంది. అది ఎంతమంది విన్నారో నాకైతే తెలీదు, నాకు జరిగిన అనుభవం అయితే నేను మీకు చెప్తున్నా. ఆ శబ్దం వినిపిస్తుంది. అలాగే మన మనసులో ఆ గోడను తాకినప్పుడు కూడా ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. అది ఎంత ఇదిగా ఉంటుందంటే మన మనసుని అంత పవిత్రంగా స్వయంగా తల్లే వచ్చి బిడ్డకి అన్నం పెడుతున్నట్టుగా అనిపిస్తుంది.
నిజంగా దేవుడే తాకాడు అన్నట్టు అనిపిస్తుంది.
అంత ఇది అందులో ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఇరవై అడుగులు మళ్ళీ వెనక్కి వస్తే అక్కడ దశరథ మహారాజు కోట ఉంటుంది. ఈ దశరథ మహారాజు కోట కొంచెం పైకెక్కాలి.
ఓకే,
కొంచెం అంటే ఎవరైనా వెళ్ళొచ్చు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అవి కొంచెం కోట ఎత్తుగా ఉంటుంది కాబట్టి మెట్లే ఉంటాయి.
ఇవన్నీ ఐదు రోజుల్లోనే
ఇవన్నీ ఇక్కడిక్కడే ఉన్నాయి.
ఇక్కడిక్కడే ఉన్నాయి.
తర్వాత మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత దశరథ మహారాజు నివసించిన కోట, అక్కడ కైకేయి ఉన్న భవనం, తర్వాత అమ్మవారి కోనేరు, తర్వాత స్వామివారి ఉద్యానవనం, ఇవన్నీ కూడా మీకు అక్కడ దొరు అక్కడ కనిపిస్తాయి.
ధ్యానవనం.
మీరు చక్కగా అక్కడికి వెళ్ళి అన్నీ చూసుకొని అక్కడి నుంచి బయలుదేరి మీరు ఇంటికి మీ రూమ్కి వచ్చేయండి. ఇంకా ఆ రోజుకి అక్కడ వరకు సరిపోతుంది. తర్వాత రోజు అక్కడి నుంచి మీరు ఈ ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్తే భరతుడు పరిపాలించిన, ఇప్పుడైతే దాని పేరు డిండి అని పెట్టారు, మీరైతే ఆ ప్రదేశానికి వెళ్ళండి.
ఓకే,
అక్కడికి భరతుడు తీసుకువెళ్ళినటువంటి పాదుకులు అక్కడ ఉన్నాయి. అక్కడ ఫస్ట్ మనం వెళ్ళంగానే ఆయన తీసుకెళ్ళిన పాదుకులు పెట్టిన ప్రదేశం మనకు కనపడుతుంది.
కనపడుద్ది.
ఆ ప్రదేశానికి వెళితే అక్కడ పాదుకులు దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి పది అడుగులు మీరు ముందుకేస్తే భరతుడు తపస్సు చేసినప్పుడు అక్కడ తవ్వుకున్న బావి ఉంటుంది. ఆయన మంచినీళ్ళ కోసం ఒక బావిని తవ్వారు అక్కడ. అక్కడ నీళ్లు కూడా మేము తాగాం, చాలా బాగుంటాయి నీళ్లు. ఇప్పటికి కూడా ఆ బావి అలాగే ఉంది. అక్కడ ఒక మనిషి ఉంటారు, మనము అంటే వేరే వాళ్ళని అక్కడ చేతులు అవి పెట్టనీరు.
ఓకే,
ఆ నీళ్ళని వాళ్ళు మనకి చేతిలో పోసి మనం తాగడానికి ఇస్తారు. ఆ నీళ్లు తాగినప్పుడు కూడా మనకు అదొక రకమైన, మన బాడీలో అదొక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుంది అనమాట.
అది అన్ని దేవుడు తిరిగిన ప్లేసులు కదా, అలానే
అంటే అదొక రకమైన శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది.
అదే
అక్కడ ఆ బావిలో నీళ్లు తాగి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత సొరంగ మార్గం వస్తుంది కిందకి. ఆ సొరంగ మార్గంలోనే భరతుడు తపస్సు చేశారు. ఆ సొరంగ మార్గంలో మీరు కిందకెళ్ళి అలా మీరు రెండు రెండు సార్లు మీరు అంటే మీరు కిందకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి రెండు ఉంటాయి. మీరు రైట్ సైడ్ తీసుకొని ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మీరు స్ట్రైట్ వెళ్తే అక్కడ స్వామివారు కూర్చొని తపస్సు చేసింది ఉంటుంది. అది చూసుకొని అక్కడి నుంచి మీరు పైకి రండి. పైకి వచ్చి ఒక ఐదు కిలోమీటర్ల ముందుకెళ్తే భరతుడు పరిపాలించిన కోట ఉంటుంది.
కోటలు.
ఆ కోటలో ఆంజనేయ స్వామి భరతుణ్ణి ఆలింగనం చేసుకున్నటువంటి విగ్రహాలు ఉంటాయి.
ఇది ఎలా జరిగిందంటే, అప్పుడు భరతుడు స్వామివారి దగ్గర నుంచి పాదుకులు తీసుకొని భరతుడు పరిపాలించడానికి వచ్చినప్పుడు ఆ పాదుకులు అక్కడ పెట్టి పరిపాలిస్తున్నప్పుడు రాముల వారు ఆంజనేయ స్వామిని పిలిచి, నువ్వు ఒక్కసారి వెళ్ళి భరతుడు ఎలా పరిపాలిస్తున్నాడో చూసి రమ్మని ఆంజనేయ స్వామికి చెప్తాడు. అలా చెప్పినప్పుడు ఆయన భరతుడిని వెతుక్కుంటూ భరతుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆయన భరతుడిని చూసి ఆలింగనం చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత భరతుడిని కుశల ప్రశ్నలు వేస్తాడు. తర్వాత ఈయన ఆంజనేయ స్వామిని వేస్తాడు. ఇది అక్కడ ఆ ఆలయంలో నిక్షిప్తమై ఉంటాయి. మీరు అక్కడికి వెళితే వాళ్ళిద్దరు ఆలింగనం చేసుకున్నటువంటి విగ్రహాలు ఆల్రెడీ మీకు ఇప్పుడు పెట్టాను, మీరు చూడొచ్చు, దీంట్లో చేసుకోవడం ఉంటుంది. తర్వాత మీరు ఆ రోజుకి మీరు ఇంక ఈవినింగ్ వరకు ఈవినింగ్ వరకు టైం అయిపోతుంది, మీరు ఈవినింగ్ వరకు వచ్చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ సరయు నదికి అవతల వైపున రాజకోటలు ఉన్నాయి. అక్కడ మొత్తం రాచమార్గం ఉంటుంది. అంటే అవతల వైపున అన్నీ కొత్తగా కొన్ని క్లీన్ చేశారు, కొన్ని కడుతున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వాలి. అక్కడ మోడీ గారు ఏం చేశారంటే ఒక పెద్ద స్క్రీన్ ఒకటి పెట్టారు. ఈ అయోధ్యలో జరిగే ప్రతి విషయాన్ని కూడా ఆ స్క్రీన్ మీద చూపిస్తారు. ఆ స్క్రీన్ కూడా మీకు పెట్టాను, దాన్ని చూడండి. ఆ స్క్రీన్ మీద అన్నీ ఎప్పటికప్పుడు మీకు వస్తుంటాయి. ఆ స్క్రీన్లో మీరు చూడొచ్చు. ఆ ఆ స్క్రీన్ సైడ్కి మీరు వెళ్ళినట్టయితే అక్కడ మీకు ఒక వీణ కనిపిస్తుంది. మెయిన్ సెంటర్లో ఆ వీణ ఒకటి కనిపిస్తుంది. ఆ వీణ నుంచి మీరు రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇటు నుంచి వచ్చే వాళ్ళైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, గుడి నుంచి వచ్చే వాళ్ళైతే రైట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు మనం ఆ బ్రిడ్జి దాటుకొని కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత అక్కడ రాజకోటలకు సంబంధించిన రాజప్రసాదాలు అన్నీ ఉంటాయి లైన్గా. అది మీరు మూడో రోజు మార్నింగ్ అక్కడికి వెళ్ళొచ్చు. మామూలుగా అంటే ఒక రోజులో అన్నీ చూడలేం కాబట్టి రెండు మూడు రోజులు అయితే అన్నీ చూడొచ్చు.
పట్టుద్ది.
తర్వాత టెంపుల్కి సంబంధించిన గోశాల బైపాస్ రోడ్లో ఉంటుంది. మన టెంపుల్ నుంచి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్తే అక్కడ స్వామివారి గోశాల ఉంటుంది. అక్
ఎవరైనా పోయిన వాళ్ళు బయట రూమ్స్ తీసుకొని వెళ్ళి సందర్శించి రావాల్సిందే అంటారా?
తీసుకోవాలి వెళ్ళాలి.
అంటే అక్కడ ఏముండవు సత్రాలు లాంటివి అలా
ఎందుకంటే ఆహా అలాంటివి ఏం లేవు, ఇంకా అలాంటివి పూర్తి అవ్వలేదు. ఇక ముందు ఏమైనా జరుగుతాయేమో తెలియదు. కానీ ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే బయట రూమ్స్ తీసుకొని చక్కగా అన్నీ చేసుకొని రావచ్చు.
ఉండి చేసుకొని రావాలి.
మీరు అక్కడికి అవతలకి వెళ్ళిన తర్వాత, సరయు నది దాటి అవతలకి వెళ్ళిన తర్వాత రాజప్రసాదాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ మీరు చూసుకొని ఈవినింగ్ సరయు నది ఆరతి జరుగుతుంది ఆరున్నరకి.
ఈవినింగ్ ఆరున్నర.
మీరు ఆరు గంటల వరకు సరయు నది దగ్గరకు వచ్చేయాలి. వీణా సెంటర్ అని ఉంటుంది, ప్లస్ దాన్ని హనుమాన్ ఘాట్ అని కూడా అంటారు. హనుమాన్ ఘాట్ అనే ప్రదేశం. ఆ హనుమాన్ ఘాట్ దగ్గర ఆరతి జరుగుతుంది. అక్కడ ఆరున్నరకి ఆరతి స్టార్ట్ అవుతుంది. మీరు కరెక్ట్గా ఆరు గంటల వరకు మీరు ఇవన్నీ చూసుకొని అక్కడికి రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఆరతి కూడా మీకు పెట్టాను, ఒకసారి ఆరతి కూడా చూడండి, చాలా బాగుంటుంది. సరయు నది అమ్మవారి హారతి అసలు కనుల విందుగా కూడా అది చూడడానికి కూడా ఎంతో ఎన్నో జన్మల పుణ్యఫలం, ఎన్నో జన్మల మనం పుణ్యం చేసుకుంటే చూడనటువంటి, అంటే గంగా హారతి టైప్లోనే ఉంటుంది. కానీ సరయు నది హారతి చాలా ప్రత్యేకంగా ఇస్తారు. ఇప్పుడిప్పుడే ఆ హారతులన్నీ కూడా మొదలుపెట్టడం జరిగింది. ఆ హారతిని చూసుకోండి, అక్కడతోటి మీ యాత్ర అక్కడ పూర్తవుతుంది. చక్కగా మీరు అన్నీ చూసుకొని స్వామివారి దర్శనం చేసుకోండి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ ప్రసాదం లడ్డు చేస్తారు, కానీ ఆ లడ్డు చేసేవాళ్ళు మన తిరుపతి వాళ్ళే.
మన తిరుపతి వాళ్ళనే అక్కడ లడ్డు చేస్తున్నారు. ఆ స్వామివారి ప్రసాదం కూడా తిరుపతి లడ్డే ఉంటుంది అక్కడ, కాకపోతే చిన్న సైజులో లడ్డు చేస్తారు. అలా స్వామివారి ప్రసాదం ఉంటుంది. ఇక అమ్మవారికి సంబంధించి ఈ చక్కెరతోటి మనం చేసేటువంటి తెల్లటి ఇట్లా రౌండ్గా ఉంటాయి, వాటిని ఏమో అంటారు, ఆ ప్రసాదం సీతమ్మవారికి పెడతారు.
పెడతారు.
అది అక్కడ వాళ్ళు టెంపుల్లోనే ఇస్తారు మీకు ప్యాకెట్స్. మామూలుగా ఇచ్చే వాళ్ళకైతే ఒకటి రెండు ప్యాకెట్లు ఇస్తారు, ఇంక ఈయన వాళ్ళకంటే చెప్పలేం, మాకైతే ఇచ్చారు, తీసుకొచ్చాం. అలాగే పసుపు కుంకుమ అక్షింతలు మామూలుగా అంటే అక్కడ ఇవ్వరు, బయట ఉంటాయి, మీరు తీసుకో తీసుకొచ్చుకోవచ్చు.
ఉదయం ఏ టైం నుంచి పూజలు స్టార్ట్ చేస్తారు స్వామి?
పూజలు వచ్చేసి ఉదయం దర్శనాలు వచ్చి సిక్స్ థర్టీ నుంచి ఆరున్నర నుంచి ప్రారంభమవుతుంది.
ఉదయం ఆరున్నర నుంచి.
మధ్యాహ్నం పదకొండున్నరకి క్లోజ్ చేస్తారు. మళ్ళీ మీకు మూడు గంటల నుంచి స్టార్ట్ చేస్తారు, మూడు గంటల నుంచి
ఓకే, మూడు గంటలు. మూడు గంటల నుంచి మళ్ళీ సాయంత్రం
మళ్ళీ ప్రారంభం సాయంత్రం ఆరున్నర వరకు, ఆరున్నర లేదా ఎనిమిది వరకు కూడా ఉండొచ్చు.
ఆరున్నర. ఓకే, నైట్ టైంలో ఉండడానికి ఉండదు అట్లా.
ఇప్పుడైతే కొన్ని గుడి జరు ఆహా నైట్ టైంలో ఉండడానికి ఉండదు. ఇక హనుమంతుడి దర్శనం కూడా అలాగే ఉంటుంది, చక్కగా రాత్రి తొమ్మిది పది వరకు కూడా ఉండొచ్చు. కాకపోతే మేమైతే ఆ టయాల్లో వెళ్ళి చేసి వచ్చాం కాబట్టి ఇంకా అంతమంది తెలుసు.
కాబట్టి
పూర్తిగా అంటే నేను ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు, నాకు తెలిసిన వరకు అయితే నేను ప్రజలకు చెప్పాను. చక్కగా అందరి కోరిక అయితే రేపు ఇరవై రెండో తారీఖుతో తీరిపోతుంది. అందరూ కూడా వీలైతే ఈ జన్మలో ఒక్కసారైనా ఆ స్వామివారి సన్నిధానానికి చక్కగా వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని రమ్మని అందరికైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఒక్కసారి వెళ్ళండి, ఆ అయోధ్యని చూడండి, ఆ అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకుని రండి. ప్రపంచం మొత్తం కూడా ఉన్న దేశం మొత్తం మీద కూడా నరనారాయణుడు అంటే ఆ రాముల వారి ఆ రాముల వారి సన్నిధానానికి సంబంధించిన దైవత్వం అనేది ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాముడి మీద ఉన్న భక్తికి ఆడ ఆలయం కట్టాలి, తిరిగి అయోధ్యలో రాముల వారి ప్రతిష్టాపన జరగాలి, ఆయన ఇల్లు మళ్ళీ అక్కడ రావాలి, ఆయన ప్రస్తావన అక్కడ రావాలి, ఆయన అక్కడ ఉండాలి అని ఎంతోమంది ఎన్నో ఆశలతో ఎదురు చూశారు. కానీ చాలా కాలం నుంచి కూడా చాలామంది ప్రయత్నించినా జరగలేదు. కానీ అలాంటి టైంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన మరి ఎలాంటి ఇదైనా సరే ఆయన భరించగలిగారు. ప్లస్ ఆయనతోటి ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఆయనకి సహకరించారు. దానివల్ల ఈరోజు ఆ అయోధ్య రామ మందిరం పూర్తయింది. అనుకున్న విధంగానే మోడీ గారు ప్రతిష్టాపన పెట్టేశారు ఆల్రెడీ. ఈ మధ్యనే మొన్న అయోధ్యలో విమానాశ్రయం ప్రారంభోత్సవం కూడా జరిగింది. మీరు వెళ్ళదలుచుకున్న వారు ఇప్పుడు డైరెక్ట్గా అయోధ్యకే ఫ్లైట్ ఉంది. ఏ మార్నింగ్ ఈవినింగ్ రెండు టయాలు పెట్టారు. ఉదయం ఎక్కి మీరు ఫ్లైట్ దిగొచ్చు, చక్కగా అక్కడికి వెళ్ళొచ్చు. ఆ విధంగా అనుకుంటున్నప్పుడు నాకు సంబంధించి అక్కడ పండితులంతా హిందీ వాళ్ళే ఉంటారు, తెలుగు పండితులు అయితే ఎవరు లేరు.
ఓకే, తెలుగు
నాకు ఆ పిలుపు వస్తుందని అయితే నేను అనుకోలేదు. కాకపోతే నేను కాశీలో నేర్చుకున్నప్పుడు హిందీ వాళ్ళతో నేను నేర్చుకున్నాను కాబట్టి అక్కడ మా గురువు గారు దిలీప్ కుమార్ గారు ఉన్నారు, ఆయన నా పేరు సజెస్ట్ చేయడం జరిగింది ఆడ.
ఓకే.
ఆ తర్వాత నాకు పిలుపు వచ్చింది. అలా నేను ఆ రామయ్య పాదాలకి వెళ్ళి వేదపారాయణ సేవ చేసుకుని వచ్చాను.
మీరు అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు మీ అనుభూతి ఏంటి?
అక్కడి నుంచి ఐదో రోజు అయిపోయింది కార్యక్రమాలన్నీ, మాకు అన్ని ప్రసాదాలు అన్నీ ఇచ్చారు. నేను ప్రత్యేకించి నాకు సంబంధించిన వాళ్ళందరి కోసమని ఆ తల్లి దగ్గర ఉన్న అక్షింతలన్నీ, అక్షింతలు, ప్రసాదం, పసుపు, కుంకం ఏ అన్నీ తీసుకొచ్చాను. ఏ నా దగ్గర నాకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి కానీ, నేను ఇవ్వదలుచుకున్న వాళ్ళకి, నేను అందజేయగలిసిన వాళ్ళందరికీ అందజేశాను.
అంది.
ఆ ప్రసాదం ఇచ్చాను. ఏదో నాకు నేను తెచ్చినంతవరకు నలుగురికి పంచాను. అవి తీసుకొని నేను అక్కడి నుంచి బయటికి అడుగు పెడుతున్నప్పుడు అసలు నా మనసులోని బాధ ఇక అది చెప్పుకోవడానికి చాలా వర్ణాతీతం. ఇక ఆ తల్లిని వదిలిపెట్టి రావాలి, ఇక కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, కానీ ఆ బాధని కూడా దిగమింగుకొని అక్కడి నుంచి రావాలి అని అయితే మనసు కనిపించదు. కానీ ఇక ఇక్కడ స్వామివారి సన్నిధానంలో ఎప్పుడు చేసే ఉంటాయి కాబట్టి ఇక తమకు తప్పనిసరి కాబట్టి కొంచెం బాధ అయినా కానీ అక్కడి నుంచి అడుగు బయట పెట్టి రావడం జరిగింది.
ఓకే, thank you స్వామి. మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన సందేహం అందించినందుకు ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.